Praise the Lord everyone. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో గమనిస్తే, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను. మరి దేవుడు మరి కుటుంబ ప్రార్థనను కానీ ఐక్యతతో కూడిన ప్రార్థనను కానీ దేవుడు బాగా గమనిస్తున్న మాట ఏంటంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో మరి మందిరంలో కానీ, మరి మందిరంలో నువ్వు చేస్తున్న ప్రార్థన అయిండొచ్చు, కుటుంబ ప్రార్థన అయిండొచ్చు, మరి ఇంకా నీ సహోదరులతో కానీ లేకపోతే స్నేహితులతో కానీ తోటి విశ్వాసులతో నీవు ఫెలోషిప్ని కొనసాగిస్తున్నప్పుడు దేవుడు మన మధ్య ఉంటాడని సెలవిస్తూ ఉంది. మరి ఇంకా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చూస్తే, మరి షెడ్రకు మేషేకు అభేధ్నగో మరి దేవుణ్ణి వాళ్ళు కలిగి ఉండి వారు దేవుని సన్నిధిలో ఎదుగుతున్న వ్యక్తులు. మరి నెబుకద్నెజర్ ప్రతిమ ఎప్పుడైతే మరి ఆరాధించాలని గవర్నమెంట్ కోరుతా ఉందో, మరి దానికి విరుద్ధంగా వేరుగా మరి దానియేలు ఏ విధంగా అయితే నిలబడడం జరిగిందో అదే రీతిగా తనను చూసిన ఈ ముగ్గురు విశ్వాసులు కూడా షడ్రకు మేషాకు అబేద్నెగో మరి దేవుణ్ణి స్తుతించడము, దేవుణ్ణి మాత్రమే మహింపరచడం జరిగింది. మరి నెబుకద్నెజర్ యొక్క ప్రతిమని మేము ఏమాత్రము స్తుతించము, ఏమాత్రము ఘనపరచము, ఏమాత్రము మ్రొక్కము అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు మరి షడ్రకు మేషాకు అబేద్నెగోని మరి అగ్నిగుండంలో వేయాలని చూసినప్పుడు, అగ్నిగుండంలో వేసినప్పుడు మరి ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో ఏకీభవించడం జరిగింది. మా దేవుడు అగ్నిగుండంలో కూడా రక్షించడానికి సమర్థుడు అని ఎప్పుడైతే నమ్మడం జరిగిందో, అదే రీతిగా వారి ముగ్గురు ఒకే మాట చేత, ఒకే ఆత్మ చేత నడిపింపబడి ఆ మాటని బలంగా పట్టుకొని అగ్నిగుండంలో వేయబడిన ఆ క్షణాల్లో అద్భుత రీతిగా నాలుగో వ్యక్తిగా యేసుప్రభు వారు వారికి దర్శనమిచ్చి అదే రీతిగా అక్కడున్న జనాభాకి చూపించేటట్టుగా మార్చిన దేవుడు. అందుకని తోటి సహోదరులకి, తోటి విశ్వాసులకి చెప్పాల్సిన అంశం ఏంటంటే, కుటుంబంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి ఆయన ఖచ్చితంగా మనము అగ్ని లాంటి శోధనలో పడుతున్నప్పుడు, కుటుంబంలో శాంతి సమాధానం లేనప్పుడు, మరి నెమ్మది లేనప్పుడు, కుటుంబంలో జరుగుతున్న అలజడుల వల్ల మనము ప్రశాంతత కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టే కదా ఇద్దరు ముగ్గురు ఏకీభవిస్తే నేను వారి మధ్యలో ఉంటానని సెలవు ఇవ్వడం జరిగింది కదా. ఇందును బట్టియే కదా మరి నీవు దేవుని నామాన్ని స్తుతించాలి, కుటుంబం అంతా కలిసి ఆరాధించాలి, కుటుంబం అంతా కలిసి దేవుని నామాన్ని మహింపరచాలి. మరి అది లేకే అపవాది తంత్రాలు కుటుంబంలో నెరవేర్చబడతా ఉన్నాయి. ప్లీజ్ దయచేసి మరి వింటున్న మనమందరం కానీ, మరి వింటున్న నీవు కానీ ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో ఏకీభవించడం నేర్చుకోవాలి. మరి మందిరంలో ఏకీభవించడమే కాదు, ఇంట్లో ఏకీభవించాలి, కుటుంబంలో ఏకీభవించాలి, ప్రతిరోజు ఏకీభవించాలి. ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో ప్రతిదీ ప్రార్థన చేత ఏకీభవించాలి. ప్రార్థన చేత అడగాలి, నా దేవుడు సమర్థుడు, నా కుటుంబాన్ని మార్చే దేవుడు, నా దేవుడు సమర్థుడు, నా పరిస్థితులను మార్చే దేవుడు, నా దేవుడు సమర్థుడు, నా ఆర్థిక పరిస్థితులన్నీ అప్పులన్నీ తీసేసే దేవుడు, నా దేవుడు సమర్థుడు, నా అనారోగ్యాలన్నిటికీ సమాధానం ఇచ్చే దేవుడని ఏకీభవించాలి. అందుకని నెబుకద్నెజరు ఎన్ని చేస్తున్నా కానీ వీరి మీద ఏమాత్రము ప్లాన్స్ పనిచేయలేదు. దేవుని ప్లాన్ మాత్రమే వర్కౌట్ అవుతుంది. అందుకని ప్రార్థన అనేది ఏకీభవించి ఏకాత్మ చేత ఏక మనస్సు చేత కుటుంబం అంతా ఏకముగా కూడి ఇద్దరు ముగ్గురు మరి భర్త భార్య పిల్లలు ఏకంగా కూడుతున్నప్పుడు ఒకరి ఆలోచనలు ఒకరికి తెలియజేయబడతా ఉంటాయి. ప్రార్థనలో ఒకరి మనస్తత్వం గురించి ఇంకొకరు ప్రార్థన చేస్తున్నప్పుడు వారు మార్చుకోవాలని ఆసక్తి చూపిస్తూ ఉంటారు. దాన్ని బట్టే కదా నువ్వు ప్రార్థన చేయడం అనేది మొరపెట్టాలి. దాన్ని బట్టే కదా దేవుడు నీ కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. అందుకని ఒకరి మనస్తత్వాన్ని ఇంకొకరి మనస్తత్వాన్ని తెలుసుకోవడానికి దేవుడు ఇద్దరు ముగ్గురు కూర్చొని ప్రార్థన చేస్తే నీ పట్ల ఆ కార్యాలు జరిగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్న దేవుడు. నీ ప్రార్థనలన్నిటినీ జరిగించడానికి దేవుడు సమర్థుడు. షడ్రకు మేషాకు అబేద్నెగో ఎలాంటి అగ్నిగుండంలో వేయబడి ఉండి బయటికి రాబడడం జరిగిందో అలాగున దేవుడు నీకు కలిగి ఉన్న అగ్నిగుండాల్లో నుంచి ఆయన వాక్యాన్ని కలిగి ఉండి ప్రార్థనను కలిగి ఉంటే నీవు అలాంటి అగ్నిగుండం లాంటి శోధనలన్నిటిలో నీవు బయటకు వస్తావని నేను నమ్ముతున్నాను. దేవుడి వాక్యం నిన్ను నీ కుటుంబాన్ని అద్భుత రీతిగా దీవిస్తుంది. ఖచ్చితంగా మరియు ఫెలోషిప్ని మానద్దు, సన్నిధికి వెళ్ళాలి. ప్రతి సండే ఆదివారం మందిరానికి వెళ్ళాలి, ఇంట్లో కూర్చొని ప్రార్థించాలి. ఖచ్చితంగా దేవుని నామంలో ఏకీభవించి మొరపెట్టాలి. అప్పుడు కదా దేవుడు నీ మధ్యలో అద్భుత రీతిగా మరి నాలుగో వ్యక్తిగా నీ కుటుంబంలో నుంచి బయటకు వస్తాడు. దేవుడు నీ కుటుంబం చుట్టూ అగ్ని కంచె వేయును అగ్ని కంచె వేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, వింటున్న వారి పట్ల నీ అద్భుతమైన కృపచేత ఏకాత్మ చేత కుటుంబం అంతా నడిపించబడి మీరు వారి మధ్యలో ఉండమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.